పూట గడువని ఇంటిలో పుట్టిన పులి బిడ్డవు నీవమ్మా, ఆటలాడు ప్రసిపాయం వెతికే ఆశయాల బాటమ్మా, ఆశయాల బాటమ్మా. ప్రశ్నలన్నీ ఒక పాటగా మలిసిన పల్లె తల్లి నీవమ్మా, కథలు చెప్పుతూ ఎతలు పాడినవు కథనే కోకిలమ్మా. పాట పైన ప్రతీకారం చూపెను పాడు లోకమిదిరా, 17 ముక్కలై ప్రజల గుండెలో నిలిచిపోయే గదరా. నీ నెత్తురు రాలిన నేలన మొలకెత్తిన గొంతై పాడనా, అలుపెరగని పాటనే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణవిల్లెనే నింగిలో ప్రతి చుక్క. ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని భువనగిరి సింధూరమని చెదిరిపోయిన మా చెల్లివని. ఓ ఓ చెమట చుక్కలతో రాసిన పాటలు చెలిమిలో ఊటలాయే, పదును పెట్టి నీ గొంతు నుండి పాలకులపై చేసేదాడే, పాలకులపై చేసేదాడే. కరడు గట్టిలా కాల నాగుల కలలే చెదిరిపాయే, కరడు గట్టిలా కాల నాగుల కలలే చెదిరిపాయే. ప్రజల గొంతుపై ప్రజల ఉద్యము చేయతగున ఈ దాడే. ఎర్ర మల్లెలు వేసిన బాటలు చిన్నబోయి వెతికే, నేల రాలిన గాన కోకిల పాడలేని పలుకే. జోహార్లే బెల్లి లలితక్క సాగిస్తాం పోరును మేమింకా, అలుపెరగని పాటనే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణవిల్లెనే నింగిలో ప్రతి చుక్క.